నేను ఫాదర్ లూయి దాస్, ఇక్కడ కరస్పాండ్గా ఉంటున్నాను. ఇది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి twenty twenty five, fifty years. ఇది గోల్డెన్ జూబ్లీ మన లోయలా స్కూల్ కొనియాడుతుంది. మేము చాలా గర్వపడుతున్నాం. ఈ సంఘటన ఆ, చాలా ముఖ్యమైన సంఘటన. ఎందుకంటే ఆ, దానికి ముఖ్యంగా పనిచేసే వాళ్ళు ఎవరంటే మన ఓల్డ్ బాయ్స్. లాస్ అంటున్నారు కదా, ఎల్ఏఎస్ఎస్, లయోలా అల్యూమినై అసోసియేషన్ సూర్యాపేట. వాళ్ళు చాలా వరకు చాలా కృషి చేశారు. వీళ్ళందరూ ఓల్డ్ బాయ్స్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఓల్డ్ బాయ్స్. వీళ్ళందరూ చాలా వరకు కృషి చేసి ఆ, చాలా చాలా సహాయం చేస్తూ ఉన్నారు. ఈ ఫంక్షన్ ఇంత గొప్పగా జరగబోతుందంటే ఇది అన్నిటి కారణం వాళ్ళు వాళ్ళే. వారికి ఆ, సంస్థ తరఫున I'm grateful to you and we will continue to support this institution day after day. ఇది ఒక చిన్న విషయం. ఇది ఉట్టి సంస్థ ఎడ్యుకేషన్ మాత్రం కాకుండా పేద పిల్లలకి ఇంకా ఎంత ఏ విధంగా సహాయం చేయాలో, వాళ్ళకి ఆ, ఆర్థిక సహాయం సహాయం ఉండవచ్చు, ఇంకా వేరే ఏదైనా సహాయం ఉండవచ్చు, అన్నిటిని సి- ఆ, చేయటానికి సిద్ధంగా ఈ ఓల్డ్ బాయ్స్ అందరూ ముందు వచ్చి ఉన్నారు. వారికి నా మనస్ఫూర్తిగా మా కమ్యూనిటీ తరఫున, ఫాదర్స్ తరఫున, మేనేజ్మెంట్ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
మన మీడియా మిత్రులందరికీ అందరినీ తీసుకొని వచ్చి చక్కగా అందరికీ ఈ వార్త ఈ వార్తలు వెళ్ళే విధంగా చేసినందుకు ఆ, శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్న.
నిలబడతాం. అంతా నా ఫ్రెండ్సే. ఒక్కసారి అందరు మరొకసారి.
లయోలా స్కూల్ స్థాపించబడ్డవి. ఈ స్కూల్లో ఇప్పుడు పెద్దలు తమ్ముడు కానీ అన్నయ్య కానీ చెప్పిన విధంగానే ఎంతోమంది విద్యార్థులు ఈ స్కూల్లో చదువుకొని ఉన్నతమైన స్థానంలో చేరుకున్నారు. వారందరూ కూడా వాళ్ళ చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడానికి ఈ స్కూల్కి అందరూ వస్తున్నారు. కాబట్టి వారందరికీ స్కూల్ యజమాని తరఫున, అల్యూమినియం అసోసియేషన్ తరఫున మేము ఆహ్వానం పలుకుతున్నాం.
సూర్యాపేట అంటే లయోలా స్కూల్ సంబంధించిన ఈ యొక్క ఆ, వేదిక మీద అలంకరించిన మిత్రులు, ఫాదర్స్, మరి ఇప్పుడు చేసిన ప్రెస్ మిత్రులందరూ కూడా, ఈ యొక్క గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ మార్చి ఎనిమిది సాటర్డే నాడు మనం అద్భుతంగా ఇక్కడ ఈ యొక్క స్కూల్ ఆవరణలో మనందరం కూడా చాలా గ్రాండ్గా చేస్తున్నాము. ఈ మార్చి ఎనిమిది అనేది మనందరికీ తెలిసిందే, ఇంటర్నేషనల్ ఉమెన్ డే. బట్ మా అందరికీ, లాయలైట్స్ అందరికీ కూడా ఆ రోజుల్లో విలువలతో కూడిన విద్య ఇచ్చినటువంటి ఒక సంస్థగా ఆ ఇప్పుడున్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో ఆ రోజుల్లో ఈ యొక్క స్కూల్ నుంచి చాలామంది మేధావులు, సరస్వతి పుత్రులయ్యి అమెరికాలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, వర్తక వ్యాపార వాణిజ్య సంస్థలు కావచ్చు, ఇండస్ట్రీస్లో చాలామంది ఎదిగారు. వాళ్ళందరికీ ఒక బిగ్ thanks giving day లాగా రేపు ఒక గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఇక్కడ అద్భుతంగా అతిరథ మహారథులందరి చేతుల మీదుగా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జగదీష్ అన్న గారు, మరియు ఈ యొక్క స్కూల్ విద్యార్థి అయినటువంటి మా మిత్రుడు పటేల్ రమేష్ రెడ్డి గారు, టూరిజం కార్పొరేషన్ చైర్మన్, మరియు ఇక ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ముఖ్యంగా మా ఫ్రెండ్స్ అందరూ కూడా మా మాది ఫస్ట్ బ్యాచ్ అని చెప్పడానికి గర్వంగా తెలియజేస్తూ నైన్టీన్ ఎయిటీ బ్యాచ్ తోటి మేము టెన్త్ ఇక్కడ బ్యాచ్తో చేసేది ఉంది. సో ఈ క్యాంపస్ చూస్తుంటే మాకు ఎన్నో మెమరీస్ మా గుర్తుకొస్తున్నాయి. అవన్నీ కూడా రేపు ఫ్రెండ్స్ తోటి ఇక్కడ గెట్ టుగెదర్ లాగా గోల్డెన్ జూబ్లీతో పాటు చేస్తూ, ఇప్పుడే మన మిత్రుడు అన్నట్టుగా, కిషోర్ మిత్రుడు అన్నట్టుగా, ఈ యొక్క concept Loyola Alumni Association of Suryapet L A A S, ఆ కాన్సెప్ట్ ఏంటంటే మా దాంట్లో చదువుకున్న విద్యార్థులకి, పూర్ అండ్ నీడీ పర్సన్స్కి ఒక సర్వీస్ కాన్సెప్ట్ తోటి సరస్వతి పథకం కావచ్చు, ఏదో హెల్త్ కేర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అనే కాన్సెప్ట్లో రేపు మొదటి అడుగుతోటి రేపు స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా సహాయ సహకారాలతో.
విని ఎరగని రీతిలో సూర్యాపేట పట్టణానికి, సూర్యాపేట చుట్టుపక్కల ప్రాంతం మొత్తానికి తలమానికంగా లయోలా స్కూల్ అనేది లయోలా సెయింట్ జేవియర్స్ పేరు మీద నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో యాభై ఏళ్ళ క్రితం మొదలైన ఈ స్కూల్ దినదినాభివృద్ధి చెంది కొన్ని వేల మంది విద్యార్థులని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఎంతో క్రమశిక్షణతో విద్యాబుద్ధులు నేర్పించిన ఈ స్కూల్కి మరియు మేము బ్యాక్ టు స్కూల్ అనే నినాదంతో యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకోవడానికి స్కూల్ యాజమాన్యం మరియు లయోలా అలుముని అసోసియేషన్ అంటే పూర్వ విద్యార్థుల సంఘం కలిపి రేపు మార్చి ఎనిమిది నాడు స్వర్ణోత్సవాలు జరుపుకోవడానికి నిర్ణయించాం. దీనికి అతిరథ మహారథులు అందరూ వస్తున్నారు. సో మీరందరూ కూడా సహకరించి ఈ
జూబ్లీ వేడుకలకు విచ్చేసిన మిత్రులందరికీ నమస్కారాలు. ఈ సంస్థ గురించి అంటే పెద్ద బ్రీఫ్గా బ్రీఫ్గానే చెప్దాం, అంత చాలామంది మాట్లాడేటోళ్ళు కూడా. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఈ స్కూల్ని ఆ రోజు నెలకొల్పటం, ఈ స్కూల్లో ఎంతోమంది విద్యార్థులు ఒక క్రమశిక్షణతో ఒక ఉన్నత చదువులకు ఉన్నత చదువులను నేర్పిన సంస్థ ఇది. ఒక క్రమశిక్షణ నేర్పిన సంస్థ ఇది. మేమందరం కూడా ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళం. ఇక్కడ కూర్చున్న అందరం కూడా చాలామంది పేద విద్యార్థులకు పేద విద్యార్థులను బాగా ప్రోత్సహించిన సంస్థ ఇది. చదువులకి నిలయమైన సంస్థ ఈ స్కూలు. ఇలాంటి స్కూల్లో చదువుకున్న పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ఈ రోజు వరకు చదువుకున్న పిల్లలందరూ కూడా రేపు జరగబోయే ఈ సభకి దాదాపు ఒక మూడు వేల మంది స్టూడెంట్స్ రాబోతున్నారు. దీనికి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చీఫ్ గెస్ట్గా పిలవటం, స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని అందరినీ కూడా ఇన్వైట్ ఇన్వైట్ చేయటం జరిగింది. టూరిజం కార్పొరేషన్ చైర్మన్ ఈ స్కూల్ విద్యార్థి అయినటువంటి పటేల్ రమేష్ రెడ్డి గారు, ఇంకా మిత్రులు కూడా చాలామంది వస్తున్నారు. దీనికి కూడా మీరు అందరూ కూడా ప్రెస్ అందరూ కూడా సకాలంలో పది గంటలకు రావాల్సిందిగా కోరుకుంటూ మిత్రులు ఇంకెవరైనా ఉంటే మాట్లాడు.
స్వర్ణోత్సవాలకి చాలామంది రాబోతున్నారు. ఇక్కడ అన్నయ్య చెప్పినట్టుగా మరోసారి ఈ స్కూల్ అనేది చాలామందికి మంచి భవిష్యత్తునిచ్చింది. క్రమశిక్షణతో, విలువలతో విద్యను నేర్పించేసి అందరూ ప్రయోజకులు అయ్యే విధంగా చాలామంది ఆ విధంగా నేర్పించి ఒక తల్లిలాగా ఉన్నత స్థితికి చాలామందిని తీసుకెళ్ళింది. కాబట్టి అందరూ కృతజ్ఞత భావంతో చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సో రేపు వచ్చే వాళ్ళందరికీ మరోసారి ఆహ్వానం పలుకుతూ అందరం సంతోషంగా కలుసుకోవాలని, పొద్దున్న తొమ్మిదింటి నుంచి మళ్ళీ సాయంత్రం రెండింటి వరకు అందరు ఇక్కడే ఉండి ప్రతి బ్యాచ్ వారిని కలుసుకొని ఆనందంగా మరోసారి ఆ యొక్క మధుర స్మృతులని నెమరు వేసుకొని ఆప్యాయంగా ఆ విధంగా ఒక బలమైన మళ్ళీ జట్టుగా కలిసిపోవాలని అందరినీ కోరుకుంటూ, సో చాలా ప్రేమ.
నమస్కారం. సెయింట్ జేవియర్స్ హై స్కూల్ సంస్థని నెలకొల్పడి దాదాపు యాభై సంవత్సరాలు. సెయింట్ జేవియర్స్ అంటే చాలా తక్కువ మందికి తెలుసు. లయోలా స్కూల్ని ఏర్పాటు చేసి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మరి గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు రేపు జరగబోతూ ఉన్నాయి. ఈ ఉత్సవానికి ఈ స్కూల్లో చదువుకొని ఈ స్కూలు ఎవరినైతే ఉన్నత స్థితిలో నిలిపిందో చాలా వరకు వాళ్ళు వేరే వేరే రంగాల్లో, వ్యాపార రంగంలో అయితేంది, ఉద్యోగ రంగంలో అయితేంది, మరి రాజకీయ రంగంలో అయితేంది, ఎవరైతే ఈ స్కూల్ నుంచి మంచిగా ఉన్నారో వారి సహకారంతో వారు కూడా ఆ కృతజ్ఞతని, స్కూల్ మీద కృతజ్ఞతను చూపెట్టాలనే ఉద్దేశంతో గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు చాలా మంచిగా ఘనంగా జరపబోతా ఉన్నాం. అదేవిధంగా డెబ్బై ఐదు నుంచి ఇప్పటి వరకు ఉన్న స్టూడెంట్స్ అందరూ కలిపి మరి loss alumni students association Suryapet Loyola ఏర్పాటు చేసుకొని మరి రాబోయే రోజుల్లో సామాజిక కార్యక్రమాలు, ఎందుకంటే ఈ స్కూల్ నుంచి చదివిన వాళ్ళు దాదాపు అందరూ ఉన్నత స్థితిలో ఉన్నారు, కొద్ది మంది వెనుకబడి ఉన్నారు. మరి వారికి కూడా వారి కుటుంబంలో ఏదైనా అవసరం వచ్చినా, చదువులకు వాళ్ళ పిల్లలకు అవసరం వచ్చినా కూడా ఇబ్బంది ఉండకుండా చేయాలని చెప్పేసి లాస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ లాస్ ద్వారా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇక్కడ చదువుకొని కొద్దిగా వెనుకబడిన వాళ్ళని ఆదుకోవాలి, అదేవిధంగా ఈ స్కూలుకు కూడా అంతో ఎంతో అభివృద్ధికి కావాలని చెప్పేసి లాస్ ఏర్పడ్డది. మేము లాస్ తరపున ఫాదర్ కానీ ఈ స్కూలు యాజమాన్యానికి కూడా మాటిస్తున్నాం, ఖచ్చితంగా లాస్ ఈ స్కూల్కి సంస్థకి ఎప్పుడు కూడా అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు అందరూ పాల్గొని ఈ ఉత్సవాల్ని విజయవంతం చేయాలని.